ఆ తర్వాత అన్నీ ఏమంటారు మన తలకట్టు దీర్ఘాలు అన్నీ అయిపోయినాయని వ్యాసాలు రాస్తున్నారు మీరు. అంత బ్రహ్మాండంగా మాట్లాడారు. చక్కటి భాషలో చక్కగా తెలుగు ఏం మాట్లాడతారేమన్నా కొంచెం డౌట్ ఉండే, కానీ తెలుగు కూడా చాలా చక్కగా మాట్లాడారు. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఏదేమైనా వారు పార్టీలో ఉండే నాయకులకు, కార్యకర్తలకు వారు ఇచ్చిన భరోసా కూడా నాకు చాలా నచ్చింది. మొదటి నుంచి పార్టీలో మొదటి నుండి పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకొని ఎవరైతే పనిచేశారో వాళ్ళకు ప్రాధాన్యత ఉంటుంది. తర్వాత పార్టీలో చేరిన వాళ్లకు తర్వాత ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి కూడా వారంతా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా భరోసా ఇవ్వడం కూడా చాలా మంచి పరిణామం. నేను మొన్నటి శాసనసభ ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి నుంచి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పోటీ చేశాను. ఒక స్టేజ్లో పాలకుర్తి యొక్క వార్తలు వింటున్న క్రమంలో పాలకుర్తిలో దుమ్ము లేస్తున్నది, పాలకుర్తిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా ఆగమాగమవుతున్నారు, ఝాన్సీ గారి దెబ్బకు యశస్విని దూకుడుకు తట్టుకోలేకపోతున్నారంటే నాకు కూడా భయం పుట్టింది. మీ గాలి వస్తుందేమో అని చెప్పి
ఇక్కడ చుట్టుపక్కల కాన్స్టిట్యూన్సీ మీద పడ్డది.
మీ మీ గాలి నా దానికి వస్తుందేమో అనుకున్నా, వచ్చింది కూడా. నేను పోటీ చేసినప్పుడు నలభై వేలతో గెలుస్తాననుకున్నా. నలభై వేలు పోయింది, ముప్పై వేలు పోయింది, ఇరవై వేలు పోయింది, పదివేలు పోయింది, చివరికి ఎనిమిది వేలతోని ఏదో అట్లా బయటపడ్డా. అంటే గంత గాలి వీచింది కాంగ్రెస్ పార్టీది. ఆ కాంగ్రెస్ పార్టీ గాలిలో గెలవడం అంటే మామూలు మాట కాదు మాట కాదు. అందులో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అతి తక్కువ ఖర్చుతో గెలిచిన వ్యక్తిని నేను. చాలా తక్కువ డబ్బులతో గెలిచిన వ్యక్తిని నేను. నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, పెట్టే పరిస్థితులు లేకుంటే ఎవరిని మోసం చేసేది లేదు, ఎవరిని ఎవరికి అన్యాయం చేసేది లేదు, భూ కబ్జాలకు పోయేది లేదు, కాంట్రాక్టర్లను బెదిరించేది లేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకునేది లేదు. అందుకనే ముప్పై ఏళ్ళ నుంచి ఈ జిల్లా రాజకీయాల్లో ఈ రకంగా ఉంటున్నారు. కాబట్టి డబ్బులు కూడా లేకుంటే చాలా తక్కువ ఖర్చుతో గెలిచారు. ఏదేమైతేనేమి రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అనుకున్నట్టుగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ గడిచిన ఈ మూడు మాసాల నాలుగు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చూసినప్పుడు నాకు కొంత సంతృప్తిని సంతృప్తినిచ్చింది. అన్నిటికంటే మించి పార్టీలో అంతర్గతంగా ఒక ప్రజాస్వామ్యం, ప్రభుత్వంలో కూడా అందరితో సంప్రదించి నిర్ణయాలు తీసుకునే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ రావడం నాకు చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు నేను గతంలో ఒకే పార్టీలో చాలా సంవత్సరాలు పనిచేసినాం. అప్పుడు కూడా నువ్వు ఓడించినోడు మాతో ఉండకపోయేది. అప్పుడు కూడా ఏదో రకంగా కిరికిరి చేస్తూనే ఉండేది, ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉండేది. అయినా ఒకే పార్టీలో ఉన్నాం కాబట్టి అన్ని కూడా చూసుకుంటూ వచ్చేది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అన్న మీరు మా పార్టీలోకి వస్తే బాగుంటుంది, నీలాంటి వాడు ఆడు ఉండొద్దు ఈడు ఉండాలని చెప్పి వారు నాకు ఆహ్వానం ఆహ్వానం పంపడం జరిగింది. నేను కూడా అన్నీ ఆలోచించాను. భారతదేశంలో రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ దూకుడు పెంచుతున్నది. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ నాశనం చేస్తున్నది. రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ గుప్పిట్లో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీల యొక్క అడ్రస్ లేకుండా చేస్తున్నది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూలగొట్టి దొడ్డిదారిన వాళ్ళ ప్రభుత్వాలను ఏర్పరచుకుంటున్నది. ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ను అన్ని సంస్థలను కూడా చేతిలో పెట్టుకొని ప్రత్యర్థుల పైన దాడులు చేయిస్తున్నది. వాటన్నిటికంటే మించి మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే రాజ్యాంగాన్ని మారుస్తాము, రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తాము, లౌకికవాదం అనే పదాన్ని తీసేస్తాం, రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లను ఎత్తివేస్తామనే మాట, దుర్మార్గమైన ఆలోచన ఏదైతే చేస్తున్నారో అది నాకు చాలా ఆందోళన కలిగించింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి తోడుగా భారతదేశంలో భారతదేశం అనేది